ఓం నమో మహద్భ్యో గురుభ్యః. అంగదుని యొక్క నాయకత్వంలో వానరులంతా కూడా కలిసి ప్రస్రవణ పర్వతం దగ్గర ఉన్నటువంటి రామలక్ష్మణులను సుగ్రీవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళారు. రామలక్ష్మణులకు సుగ్రీవునికి నమస్కరించారు. మరి ఈ విధంగా చెబుతూ ఉన్నారన్నమాట. సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత ప్రవృత్తిమత సీతాయాః ప్రవక్తుముపచక్రముః అంటే సీతాదేవి లంకానగరంలో ఏ విధంగా ఉన్నదో చెప్పడానికి వాళ్ళు ప్రారంభించారన్నమాట. ఇంకా ఏ విధంగా చెప్పారు? రావణాంతపురంలో సీతాదేవి నిర్బంధింపబడుట, రాక్షస స్త్రీలు ఆమెను కాపలా ఉండుట, రామునిపై ఆమెకు గల అభిమానాన్ని, అనురాగాన్ని, అదేవిధంగా రావణుడు ఆమెను ఏ విధంగా బాధ పెడుతున్నాడో, రావణుడు ఆమెకు ఎలాంటి గడువు విధించాడో మొదలగు విషయాలన్నింటినీ కూడా వానరులందరూ కూడా ఆ రాముని సన్నిధి యందు చెప్పారు. సీతాదేవి క్షేమముగా ఉన్నట్లు తెలుసుకొనిన రామచంద్రుడు వారిని ఈ విధంగా అడిగాడన్నమాట. ఏమని అడిగాడంటే ఆయన, క్వ సీతా వర్తతే దేవి కథంచ మయి వర్తతే ఏతన్మే సర్వమాఖ్యాత వైదేహిం ప్రతి వానరాః. వానరాః ఓ వానరులారా, క్వ సీతా వర్తతే దేవి, ఆ సీతాదేవి ఎలా ఉంది అన్నారు. కథంచ మయి వర్తతే, నా ఎడల ఆమె యొక్క అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. ఏతన్మే సర్వమాఖ్యాత వైదేహీం ప్రతి వానరాహ, వైదేహి సీతను ఉద్దేశించి నేను అడిగినటువంటి ఈ సమాచారం అంతా కూడా నాకు వివరంగా చెప్పండి అని అడిగాడన్నమాట ఆ రామచంద్ర ప్రభు. శ్రీరాముని మాటలు విన్నారు, సీతాదేవి వృత్తాంతాన్ని మరి చెప్పడానికి పూనుకున్నారు. బాగా తెలిసినటువంటి వాడు ఆంజనేయ స్వామిని వానరులంతా కూడా ప్రోత్సహించారన్నమాట. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అని. ఎందుకంటే ఆంజనేయ స్వామి చెప్పిందే కదా వాళ్ళు విన్నారు. అందువల్ల సాక్షాత్తు స్వయంగా చూసి ఆమెతో మాట్లాడిన వాడు కాబట్టి ఆంజనేయ స్వామిని వానరులంతా కూడా ప్రోత్సహించారు. అప్పుడు ఆ ఆంజనేయ స్వామి ప్రణమ్య శిరసా దేవ్యై సీతాయై తాం దిశం ప్రతి. ప్రణమ్య శిరసాదేవి, శిరస్సు వంచాడు, ఆ సీతమ్మకు నమస్కరించాడు. అంటే అక్కడ సీతమ్మ లేదు కదా అంటే సీతమ్మ ఉన్నటువంటి దక్షిణ దిక్కుకు తిరిగి శిరస్సు వంచి ఆమెకు నమస్కరించి మరి ఈ విధంగా చెప్పాడన్నమాట. తమ్మణిం కాంచనం దివ్యం దీప్యమానం స్వతేజసా.
దత్వా రామాయ హనుమాన్ తత ప్రాంజలిరబ్రవీత్. మరి ఆ సీతమ్మ ఇచ్చినటువంటి తన యొక్క చూడామణిని, దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ చూడామణిని రాముల వారికి అర్పించి మరి ఆ హనుమంతుడు అంజలి ఘటించి ఈ విధంగా అన్నాడు రాముల వారితో. అంత మొదటి నుంచి అంతా చెప్పాడు. ఇదంతా కూడా మనం టూకీగా చెప్పుకోవాల్సిందే. నేను 100 యోజనాల వెడల్పు కలిగినటువంటి విస్తీర్ణం కలిగినటువంటి సముద్రాన్ని దాటాను. దాని తర్వాత సీతాదేవిని వెతకచూ వెళ్ళాను. మరి తత్ర దృష్టా మయా సీత రావణాంతపురే సతి అన్నాడు. ఆ లంకకు వెళ్ళిన తర్వాత ఆ రావణుని యొక్క అంతఃపురంలో సీతను నేను చూశాను అన్నాడు. అంటే ఇక్కడ ఎక్కడ అశోకవనమునందు సీతాదేవిని చూశాను అని. సన్యస్యత్వయి జీవంతి రామా రామ మనోరథం. ఓ రామచంద్ర ప్రభు, ఆ రామ, ఆ సీతాదేవి తన యొక్క జీవితాన్నంతా కూడా, తన మనస్సునంతా కూడా నీ యందే లగ్నం చేసి జీవిస్తూ ఉన్నది అని చెప్పాడు. ఇంకా ఏమంటున్నా అంటే ఆశలన్నీ నీ పైనే పెట్టుకుని జీవించుచున్నది అని చెప్పడం అన్నమాట. మరి ఆమె చుట్టూ కూడా ఎవరున్నారంటే రాక్షస స్త్రీలు కాపలాగా ఉన్నారు. రావణాంతపురే రుద్ధ రాక్షసీ సురక్షిత, సురక్షితంగా రాక్షస స్త్రీలు ఆమెను కాపాడుతూ ఉన్నారు. ఎక్కడ ఏ విధంగా ఉన్నది అంటే ఏకవేణి ధరాధీనా త్వయి చింతాపరాయణ. ఏకవేణి అంటే ఆమె అంతా కూడా ఎంటుకలంతా కూడా ఒక జడలాగా చేసుకొని, అంటే కేశ సంస్కారం పెద్దగా లేదు అని చెప్పడం అంటే ఒక జడలాగా వేసుకొని అట్లా ఉంది. ఇంకా ఏమన్నాడు? దీనురాలుగా ఉంది, త్వయి చింతాపర, నిన్నే ధ్యానిస్తూ ఉందన్నమాట. ఈ విధంగా అన్ని విషయాలు చెబుతూ ఇక్ష్వాకు వంశ విఖ్యాతిం శనైః కీర్తయ కీర్తయతానగా. అయితే నిన్ను ఏ విధంగా విశ్వసించింది ఆమె అని మీరు అడుగుతారేమో ఉద్దేశంతో అతడే అంటున్నాడు, ఇక్ష్వాకు వంశ విఖ్యాతిం, ఇక్ష్వాకు వంశ ప్రభువుల యొక్క కీర్తి ప్రతిష్టలనంతా కూడా నేను మెల్లమెల్లగా ఆమెకు విన్నవించాను, కీర్తించాను. సామయా నరశార్దూల విశ్వాసం ఉపపాదిత. ఆ విధంగా నేను ఆమెకు ఇక్ష్వాకు వంశ రాజుల కీర్తి ప్రతిష్టలు చెప్పి మెల్లగా నా యందు ఆమెకు విశ్వాసం కలిగేటట్లుగా నేను చేసుకున్నాను అని ఆంజనేయ స్వామి చెప్పాడు. రామసుగ్రీవ సఖ్యంచ శ్రుత్వా ప్రీతిముపాగత. రామచంద్రుడు సుగ్రీవునితో మైత్రిని చేసుకున్నాడు అని చెప్పాను, దానికి ఆమె ఎంతగానో సంతోషించింది. ఆ చిత్రకూట పర్వతంలో ఆమె నీ ప్రక్కన ఉన్నప్పుడు జరిగిన కాక వృత్తాంతాన్ని గూర్చి కూడా నాకు నీకు గుర్తు చేయమని చెప్పింది అని కూడా చెప్తున్నాడు. అంటే కాక అంటే విశ్వాసం, నువ్వు సీతను చూసావా, సీతతో మాట్లాడావా అరే రామచంద్రుల వారికి సందేహం కలగకుండా ఉండాలి అంటే ఆ చిత్రకూట పర్వతంలో కాక వృత్తాంతాన్ని కూడా నీవు గుర్తు చెయ్యి అని చెప్పిందన్నమాట సీతమ్మ. ఇంకా ఏమంటున్నాడు? ఇంకను ఆ మహాతల్లి సుగ్రీవుని సమక్షంలో చూడామణిని మీకు సమర్పించమన్నది అన్నాడు. అంటే సుగ్రీవుని యొక్క సన్నిధిలో మీకు ఆమె నాకిచ్చినటువంటి చూడామణిని మీకు సమర్పించమని కోరింది అన్నాడు. ఇంకా ఈ విధంగా ఆమె నాతో చెప్పమని ఈ విధంగా అనింది. ఏమని? జీవితం ధారయిష్యామి మాసం దశరథాత్మజ ఊర్ధ్వం మాసాన్న జీవేయం. ఓ దశరథాత్మజ, దశరథుని కుమారుడు అయినటువంటి ఓ రామచంద్ర ప్రభువు, జీవితం ధారయిష్యామి మాసం, నెలకాలం పాటు నేను జీవించి ఉంటాను, ప్రాణాల్ని మరి వదలకుండా ఉంటాను. ఊర్ధ్వం మాసాన్న జీవేయం, నెల రోజుల తరువాత నేను జీవించను అని చెప్పమనింది అని చెప్పేసి. ఎందుకంటే రావణుడు ఆమెకు 2 మాసాలు గడువిచ్చాడు. ఇప్పటికే కొద్ది రోజులైపోయింది. రావణుడు ఇచ్చినటువంటి 2 మాసాల సమయంలో ఆమె ఒక నెల రోజులు మాత్రమే రామచంద్ర ప్రభు వచ్చి నన్ను తీసుకోకపోతే జీవితాన్ని వదిలిపెడతాను అని ఆమె నిర్ణయించుకున్నది అని శ్రీరాముల వారికి ఆంజనేయ స్వామి చెప్పాడు. హరి ఓం తత్సత్.